వెలుగు కిరణం, సూర్యుని వెలుగు, పౌర్ణమి నాడు వెలుగు, ముందు వెలుగు, వెనక వెలుగు. కళ్ళు తెరుస్తాను, మహారణ్యం ఉద్యానవనం అవుతుంది. రాచబాటలు ఏర్పరచుకుంటాం. పూల పొదలు, వృక్షఛాయ, సుందర దృశ్యాలు ప్రత్యక్షం. మహత్తర శక్తి వస్తుంది. దిక్కులు చూస్తాను, అదృశ్యం ఏమీ ఉండదు. వెర్రివాని శక్తి రూపం రాస్తున్నంతసేపు చల్లని మెల్లని వెలుగు నడిపిస్తుంది. అర్థం చేసుకోనను భారతీయం. పిల్లల వాక్య విన్నాను, పొంగిపోయాను. ముద్దు పెట్టుకోవాలి, అభ్యంతరం చెప్పేది కాదు. సంస్కారం భారతీయం. ఆలయం దాటి వచ్చాము, పొంగిపోవటం పిల్లల వంతు. అమ్మాయి సొగసు అదొక అనుభూతి, అదే భారతీయం. పాత్ర యుగాలలో నిమిత్తము లేదు. పాత్ర మాత్రమే కాదు, మన సున్నా వారిని ప్రభావితం చేయటం. పాత్రకు స్వభావం వేరు, కావ్య స్వభావం వేరు. సంఘటనను బట్టి పాత్ర అనుకరించి మాట్లాడటం, కథ నడవటానికి స్వభావం సార్వకాలికం ఉపయోగపడుతుంది. ప్రవర్తించే తీరు, మాట్లాడే రీతి కావ్య అమృతం పాత్రకి ఉంది. స్నేహం, సమాన భావాలు, గుణాలు కావాలి. మేం ప్రభులము, శుభం పరంగా స్నేహితులం. విరోధాలు సంభవించి పేదవాడిలో స్నేహం విరోధం కలిగే అవకాశం లేదు. మాట చాలించు, వచ్చిన వారిని చూచుకో, స్నేహస్తం అందించు.